హాయ్ అండి, welcome to Bindu's kitchen. ఇవాళ మనకి హోటల్స్లో దొరుకుతుంది కదండి ఇలాంటి కుర్మా, అస్సలు మసాలా దినుసులు వాడుకోకుండా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కడాయిలోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, తర్వాత చిటపట్లాడిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకొని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఆనియన్ ఆనియన్ ఫ్రై అయ్యే లోపల మనం చిన్నగా అల్లం, వెల్లుల్లి ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న రెండు టమోటాలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఫ్రై అయిన ఆనియన్స్లోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి. చూడండి, ఇలాగా బాగా ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ కన్నా తక్కువ పసుపు వేసుకొని రిమైనింగ్ అన్నీ హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. కారం, గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. టూ మినిట్స్ ఫ్రై అయిపోతే ఇలాగ ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చి బఠానీలు, ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు, తర్వాత బీనీస్, తర్వాత క్యారెట్ ఇవన్నీ వేసుకొని ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి one and half cup water వేసుకొని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కర్రీకి కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పాల కోసం ముందుగా ఇలాగా కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలి, చిన్న ముక్కలుగా చేసుకున్న పచ్చి కొబ్బరిని. తర్వాత ఇందులోకి వన్ కప్ వాటర్ వేసుకొని ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని వడగట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కొబ్బరి పాలు మనకి వస్తాయండి. చూడండి, ఇలాగా వడగట్టుకొని ఇప్పుడు ఈ కొబ్బరిని ఇంకొకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా వేసుకొని ఇంకొక కప్పు వాటర్ వేసుకొని మొత్తం అంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా తీసుకున్న కొబ్బరి పాలు చాలా మంచిదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి డైరెక్ట్గా కొబ్బరి వేసుకుంటే కొద్దిమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఇలా కొబ్బరి పాల వల్ల ఏమి ప్రాబ్లం ఉండదండి, హ్యాపీగా తీసుకోవచ్చు. అందుకే చిక్కగా కూడా ఉంటుంది గ్రేవీ. చూడండి, పది నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పాలు వేసుకొని ఇంకొక ఎనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. మధ్య మధ్యలో ఇలాగా కలుపుకోవాలి.
చూడండి, ఎనిమిది నిమిషాలు పూర్తయిన తర్వాత ఇప్పుడు ముక్కలు బాగా ఉడికినాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి. చాలా బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, క్యారెట్, బీన్స్, పొటాటో అన్నీ చాలా చక్కగా ఉడికిపోతాయి. చూసారు కదండి, అన్నీ ఎంత చక్కగా ఉడికిపోయాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఒకవేళ ఉప్పు కారం చెక్ చేసుకొని ఈ స్టేజ్లో ఏమైనా కొద్దిగా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సేమ్ హోటల్ స్టైల్లో లాగే ఉంటుంది. ఏం మసాలా దినుసులు వేయకోకుండా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పచ్చి కొబ్బరి ఉంటే చాలు, పాలు మాత్రం తీసుకొని యాడ్ చేసుకోవచ్చు అండి. మామూలుగా మసాలా గ్రేవీ తినాలనుకుంటే గ్యాస్ ట్రబుల్ వస్తుందని భయపడతారు కదండి. అస్సలు మసాలా లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.